నా పేరు భవాని, జనగాం జిల్లా, గ్రామం చౌడారం. నేను మోడల్ మోడల్ స్కూల్లో చైర్మన్గా పనిచేస్తున్నా. మా స్కూల్లో వసతులు సరిగ్గా లేవు. వర్షం వచ్చినప్పుడు పిల్లలు భోజనం తినే సమయంలో తడుస్తున్నారు. కిచెన్ షెడ్డు, డైనింగ్ హాలు నిర్మించాలని కోరుచున్నాము. అలాగే రోడ్డు రోడ్డు సౌకర్యం కూడా సరిగ్గా లేదు. రోడ్డు సౌకర్యమును బస్సులు రెండు బస్సుల్లో ఇరుకుగా వస్తున్నారు కాబట్టి మూడు బస్సులు ఏర్పాటు చేయాలని కోరుచున్నాము.
ఇంకా ఇప్పుడు ఇక్కడికి జనగాంకి ఎంత దూరం ఉంటుందమ్మా?
ఐదు కిలోమీటర్.
ఐదు కిలోమీటర్లు. బస్సులు ఎన్నిసార్లు వస్తాయి రోజుకు?
రెండు
ఇప్పుడు ఇక్కడ వాటర్ సౌకర్యం అది ఉన్నదా మీ స్కూల్లో?
ఉంది సార్.
ఇప్పుడు మీకు అంటే వంటలు ఎట్లా చేస్తున్నారు మీరు? అంటే గ్యాస్ ద్వారా చేస్తున్నారా లేకపోతే పొయ్యిల కట్టెల కట్టెల పొయ్యి.
వంటలు కట్టెల కట్టెల పొయ్యి సార్.
అంటే ఇప్పుడు వర్షాకాలం మొత్తం మరి ఎట్లా దీన్ని మీ ప్రత్యామ్నాయ మార్గం పిల్లలకి ఎట్లా భోజనం పెడతారు మీరు?
వర్షాకాలం వస్తే కొంచెం ఇబ్బంది ఉంది సార్. దానికే కిచెన్ షెడ్ నిర్మించాలి.
ఎక్స్ట్రా మొద్దులు ఏమన్నా మీరు అప్లై చేస్తారా? గ్యాస్ మొద్దులు.
మొద్దులు ఇప్పియాలని కోరుచున్నాను.
పిల్లలు పిల్లలకి ఆట వస్తువులు అవి ఉన్నాయా మీ దగ్గర మరి?
ఉన్నాయి sir.
ఉన్నాయా? మరి ఇంకా మీకు ప్రభుత్వం నుంచి ఏం కావాలి మీకు?
Kitchen kitchen shed, dining hall, bus సౌకర్యం, ఇంకొకటి క్రీడా ప్రాంగణం
మరి పిల్లలకు వంటలు మంచిగా పెడుతున్నారా?
బాగానే పెడుతున్నారు సార్.
అంటే భోజనాలు ఏమైనా కూరగాయలు అట్లాంటివి.
బాగానే పెడుతున్నారు సార్.
మీరు చైర్మన్ అయ్యిండ్రు కదా, ఎప్పుడన్నా విజిట్ చేసిండ్రా అక్కడ పిల్లల వంటకాలు చేస్తే?
చేసినాం చేసినాం సార్.
ఎన్నిసార్లు పోతారు వారానికి మీరు?
రెండు మూడు సార్లు చెక్ చేస్తాం సార్.
చెక్ చేస్తారా ఎప్పుడన్నా? మంచి వంటలు పెడుతున్నారా మరి మీకు?
మంచిగానే ఉంటుంది, పెడుతున్నారు సార్.
అంటే పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కలిగించట్లే కదా?
కలిగిస్తలేరు సార్.
మరి సార్లు ఎట్లా ఉన్నారు మీకు?
సార్ సార్లు కూడా బాగానే చెప్తారు సార్.
మంచి కోఆపరేషన్ చేస్తున్నారా? ఎంతో పిల్లలు ఎంతమంది ఉంటారు సుమారు?
నా నాలుగు వందల పైగా ఉంటుంది సార్.
నాలుగు వందల పైగా. అంటే మీరు మెనూ ప్రకారం భోజనాలు పెడుతున్నారా? ఎట్లా పెడుతున్నారు?
మెనూ ప్రకారమే సార్.
చికెన్ మటన్ ఏమైనా పెడతారా? ఖాళీ కూరగాయలేనా?
చికెన్ పెడతారు సార్.
ఎగ్స్ అట్లాంటివి, పప్పులు అట్లాంటివి అన్నీ పెడతారుగా?
ఎగ్స్ కూడా పెడతారు సార్. పెడతారు సార్. మెనూ ప్రకారమే పెడతారు.
అంటే మీరు అప్పుడప్పుడు చెక్ చేస్తుంటారు కదా?
చెక్ చేస్తాం సార్.
చెక్ చేస్తున్నప్పుడు అంతా మీ కమిటీ తరపున పోయి చెక్ చేస్తారా? మీరు ఒక్కరే పోయి చెక్ చేస్తారా?
కమ్యూనిటీ తరఫున కూడా ఉంటుంది.
మీ కమిటీ తరపున పోతారు మీరు. Okay okay.
మండలి కూడా జ- జరిగినాం. నేను మన స్కూల్లో ఈ ఈ ఫిఫ్టీన్ డేస్ కాంచెలి వంటకు చేరిన. అందులోటి మాకు పొయ్యిల మీద వంట వండడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు గ్యాసులు కావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ కిచెన్ రూమ్, కిచెన్ షెడ్ కావాలి, డైనింగ్ హాల్ కావాలి. మళ్ళీ పెట్ట ఇట్లా
మరి డైనింగ్ టేబుల్, డైనింగ్ సిస్టమ్ కావాలి మీకు. తర్వాత మరి ఇప్పుడు వంటలు ఎట్లా చేస్తున్నారు మీరు?
మెను ప్రకారమే చేస్తున్నాం అక్కడ.
గ్యాస్ సరే. ఉమ్.
ఆడ ఏ ఎలాంటి మెను ఉంటే ఆ మెను ప్రకారం చేస్తున్నాం. మెను ప్రకారం చేయకపోతే ఇక్కడ సార్లు ఒప్పుకోరు. పిల్లలు కూడా ఇబ్బంది పరంగా వాళ్ళ వాళ్ళను సపోర్ట్ చేసుకుంటేనే వాళ్ళ వాళ్ళకి నచ్చినట్టుగానే మేము ఫుడ్ అరేంజ్ చేస్తున్నాం.
ఇప్పుడు మెనూ ప్రకారంగా ఈరోజు ఏమంటూ ఉండారు మీరు?
ఈరోజు పప్పు పాలకు పప్పు బచ్చల కూర, మిల్ మేకర్స్ టమాటా, ఎగ్.
రేపేం చేస్తారు?
రేపు అంటే రేపు అది రేపు అంటే కిచెన్ మిక్స్డ్ కూర ఉంది, నాది వెజ్ బిర్యానీ ఉంది, సాంబార్ ఉన్నట్టుంది సార్, చూడలేము.
ఉమ్. ఉమ్. వాటర్ సౌకర్యం ఉందా మీకు?
ఉంది సార్.
వాటర్ సౌకర్యం ఉంది, పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ ఉన్నది, తినడానికి ఉంది.
క్రీడా
అచ్చా, మీరు ఎంతమంది చేస్తారు మా వంటలు?
Five members sir.
Five members. మరి మీకు డబ్బులు పడుతున్నాయి ఎప్పటికప్పుడు?
ఏ పడట్లేదు సార్, ఇప్పుడే కదా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇంకా.
ఉమ్.
ఏమో
అంటే పడతాయి అప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి పడతాయి మీకు?
ఏమో సార్, నేను కొత్తగా కానీ త్రీ మంత్స్కు టూ మంత్స్కి అంటున్నారు. మొన్న మీటింగ్లో వన్ మంత్కి ఒకసారి పడతాయి అని చెప్పిల్లంట.
ఉమ్.
మీ మీటింగ్ అలా అలగాలి.
ఉమ్. ఇప్పుడు ఇంకా మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి వంటలు వండేటప్పుడు?
అదే మాకు కిచెన్ కిచెన్ వండడానికి కిచెన్ కావాలి, గ్యాస్ కావాలి సార్, సిలిండర్స్.
ఉమ్.
మాకు అది ఒకటి.
అంటే ఇంకా మీకు గ్యాస్ ఇట్లా ఇట్లా వస్తే మీకు ఈ వర్షాకాలం.
మాకు ఏం బాధ ఉండదు, పిల్లలు కూర్చొని తినడానికి.